నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. Telangana పది సంవత్సరాలు అయింది తెలంగాణ వచ్చి, అది కూడా కాస్త పక్కన పెడితే తెలంగాణలో సనాతన ధర్మం వెల్లివిరుస్తుందా అంటే కొంచెం అనుమానం అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ఉన్న గుడుల మీద ఇంకా వివక్ష కొనసాగుతుంది. అది వేరే వాళ్ళు చేస్తున్నది అనేది కాస్త పక్కన పెడితే హిందువులే ఎస్పెషల్ అంటే ధర్మకర్తలు లాంటి వాళ్ళే కొన్ని గుళ్ళను నాశనం చేస్తున్నారు. దానికి ప్రత్యక్ష తార్కాణం మీకు ఒక నేను వీడియో చూపిస్తా, ఆ వీడియో మీరు చూడండి, దాని తర్వాత మనం మనం మాట్లాడుకుందాం. कितना चार्ज करते हैं इसका?
दस रुपये।
दस रुपये। कौन सा भी, कौन सा भी, इधर गए इधर गए तो भी, इधर गए तो भी।
क्या चाहिए? ले, लेडीज़ का फिक्स है दस रुपये।
लेडीज़ का फिक्स है, हाँ, जेंट्स का क्यों ऐसा?
हाँ, लेडीज़ का फिक्स है दस रुपये, जेंट्स का पाँच रुपये, दस रुपये। लेडीज़ का बाथरूम में एक ही में जाना,
हाँ,
जेंट्स का ऊपर जाना।
ऊपर जाना, उस, उसके लिए दस रुपये चार्ज करते हैं।
हाँ, पेशाब का अलग है, जेंट्स का। लेटरिन का दस रुपये जी, पेशाब का पाँच रुपये, लेडीज़ का एक ही रेट दस रुपये।
अच्छा, हाँ, अच्छा, एक ही रेट दस रुपये। ये किसका इधर का? ये कोमरेली का, कोमरेली का टेंपल का।
हाँ हाँ, Komurelli Temple का।
अच्छा, చూసారు కదా వీడియో. సో ఇది ఆ గుడి ఎక్కడో ఏందన్నది నేను మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఈ గుడి తెలంగాణకు కొంగు బంగారమైన కొమురవెల్లి మల్లన్న సన్నిధిలో జరుగుతున్న అన్యాయం. అంటే ఈ ధర్మకర్తలు అనే వ్యక్తులు లాస్ట్కి అంటే లీస్ట్గా దరిద్రంగా నికృష్టంగా ఈ లాట్రిన్లను కూడా వాళ్ళు పాట పాడుతున్నారు, వేలం పాటలు అమ్మేసుకుంటున్నారు. అట్లాంటివి ఎన్ని ఉన్నాయి అక్కడ. అయితే అది కూడా నేను తప్పు పట్టను. అంటే కనీస వసతులు కూడా కల్పించలేని ఒక దేవస్థాన యాజమాన్యము ఈ తెలంగాణ ప్రజల మనోభావాలు ఎట్లా గౌరవిస్తారనేది మనకు మనకు మనం డెఫినెట్గా మనం ఆలోచించాల్సిన విషయం. అందులోపల కొమురవెల్లి మల్లన్న ఒక బీసీ వర్గాలకు చెందినవాడు, అంటే దిగువ మధ్యతరగతి మధ్యతరగతి వర్గాల దేవుడు ఆయన. సో అక్కడికి వచ్చే భక్తులు అంతా మధ్యతరగతి వాళ్ళే. వాళ్ళ దగ్గర ఇంత ఇంత దౌర్జన్యమైన దోపిడీ జరుగుతుందంటే మీరు ఆలోచించండి. సో ఇదొకటే కాకుండా ఇంకా భయంకరమైన నిజం ఏంటంటే ఇక్కడ ఉన్న గుళ్ళ లోపల ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గా అంటే చిన్న ఉద్యోగానికి కూడా వాళ్ళు బీహార్ నుంచి వస్తున్నారు. వాళ్ళు ఎవరు ఏ మతస్థులు అనేది కూడా మనం చూ మనకు లోతుగా పోతే తెలుస్తున్నది. అక్కడ పనిచేసే వాళ్ళు ఏ మతస్థులు, ఇతర మతస్థులే అనేది తెలుస్తుంది. వాళ్ళ పేరు కూడా తప్పు చెప్తున్నారు. సో ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తించాలి. ప్రభుత్వం డెఫినెట్గా ఇట్లాంటి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, నెంబర్ వన్. రెండవది, ధర్మకర్తలు అనే వ్యక్తులు కూడా నీతి నిజాయితీతో పనిచేస్తేనే బాగుంటుంది, అప్పుడే ఈ ఇది మన సనాతన ధర్మం వెల్లివిరుస్తుంది. రెండవది, తెలంగాణ ప్రజలు కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఎస్పెషల్లీ యూత్ వాళ్ళు ఈ మధ్యలో ఈ డ్రగ్స్కి మందుకు అలవాటు అయిపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు ఉద్యోగాల పేరిట వాళ్ళు ఏదో పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు తప్ప ఇక్కడ చిన్న ఉద్యోగాలను ఎవరు చేయడం లేదు. అంటే ఇప్పుడు ఒక లాట్రిన్ లాంటి దాంట్లో కూడా పనిచేసే వ్యక్తి తెలంగాణ వాడు ముందుకు వస్తలేడంటే ఎవడో బీహార్ వాడు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాడంటే మీరు ఆలోచించండి ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనోళ్ళు ఉన్నారు, ఎంత అహంకారపూరితంగా ఉన్నారు అనేది ఇక్కడ. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇట్లాంటి వాటిని మనం మీడియా సంస్థలు ఎట్లాగో వాళ్ళకు చెందేటి చెందుతాయి కాబట్టి వాళ్ళు కుయ్యమనరు, కయ్యమనరు. ఎందుకంటే అక్కడ ఉన్న ఛానల్ కూడా ఎవడన్నా పోతే మైక్ పెడితే వాడు ఆ ధర్మకర్తలందరూ వాళ్ళని కొనేస్తున్నారు. కానీ ఎస్పెషల్గా స్పందించింది సోషల్ మీడియా మాత్రమే. సోషల్ మీడియాలో ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయి ఇట్లాంటి వీడియోలు తీసి ప్రజల లోపల చైతన్యం తీసుకురావడానికి ముందుకు వస్తే బాగుంటుందన్న ఉద్దేశం కొద్దీ నేను ఈ వీడియోని చేసిన. సో ఏది ఏమైనా కూడా మళ్ళొకసారి నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నా, హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి అక్రమాలు అన్యాయాలు అక్కడ జరగకుండా చూస్తే బాగుంటుంది. ఇటు ప్రజలకు భరోసా ఇవ్వాలి, భక్తులకు భరోసా ఇవ్వాలి, యూత్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలను పెంపొందించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను. నమస్తే.